కృష్ణాష్టమి కన్నుల పండుగగా చేసుకున్నాము. కృష్ణయ్య బుడిబుడి అడుగులు బయట నుంచి లోపలికి వేసుకున్నాము. 11 రకాల నైవేద్యాలతో ఉయ్యాలలో వేసుకొని పాటలు పాడుకుంటూ చాలా బాగా చేసుకున్నాము. గడపలకు బంతి తోరణాలు, గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని, పాలు, పసుపు, కుంకుమ, గంధం, రోజ్ వాటర్తోని అభిషేకం చేసుకొని ఉయ్యాలలో వేసుకున్నాము.
పులిహోర, పెరగన్నము, పరమన్నము, కాయము, అటుకుల బెల్లము, వెన్న, మీగడ, నెయ్యి, పాలు, పెరుగు, పండ్లు.
మా బుజ్జి కృష్ణయ్యకు నైవేద్యాలన్నీ సమర్పించి ఒక దిక్కంతా అడవి స్టైల్లో, ఇంకొక దగ్గర గోపికలతో కృష్ణయ్య తాండవం అన్నట్టు ఈ డెకరేషన్ అంతా మా పాప చేసింది. 25 ఇయర్స్ నుంచి కృష్ణాష్టమి ఇట్లాగే చేసుకుంటున్నాను యశోదమ్మలాగా.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.